నాకు అందించలేదేమిటని ఆ వాపోయేటప్పటికి నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభు కృష్ణ పరమాత్మే శ్రీనివాసుని కావచ్చి, వేదవతి పద్మావతి కావచ్చి, యశోదమాత వకుళామాత కావచ్చి, మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తాను నాకు అభయం ఇచ్చారమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమి సందేహించకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతులతో పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా తల్లిని కోరుకొని మళ్ళా శ్రీనివాసుడు మీ పద్మావతిని మళ్ళా మళ్ళా చూడాలనే ఉద్దేశంతో ఆకాశరాజు ధరణీదేవి దంపతులు పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషం వేసుకుని వస్తున్నాడు. శ్రీనివాసుడు ఎరుకల సాని వేషము దాల్చుట ఇదే చూసి ఒకలా మాట అడుగుతా ఉంది. మీ పద్మావతిని గురించి వర్ణించి చెప్పాడు. ఆ పద్మావతిని పెళ్ళాడతాను, పెళ్లి మాటలు మాట్లాడమని చెప్పాడు. ఈ జరిగిందంతా కూడా చెప్పారు. పద్మావతి పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా చెప్పాడు. కానీ మీ పద్మావతి అప్పుడైతే భోజనం చేయట్లేదు, నిద్రపోవటం లేదు, ఆటలాడుకుంటలేదు, పాటలు పాడుకుంటలేదు. ఆ అమ్మాయిని చూసి అనేక రకాలుగా మీరు ప్రయత్నం చేశారు. యజ్ఞాలు చేయించారు, యాగాలు చేయించారు, తాయెత్తులు కట్టించారు, హోమాలు చేయించారు, వ్యాధి అనుకుంటున్నారు, వైద్యులు చూపించారు, ఏమీ ప్రయోజనం కనబడలేదు. ఎక్కడో ఎరుకల సాని కాక వినిపిస్తుంది అయ్యా, ఎరుకు చెప్పించుకుంటే ఉన్న విషయాలు తెలుస్తూ ఉంటాయి.
ఎరుక చెబుతాను ఎరుక జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెబుతాను.
అమ్మా చక్కగా చదువుతావా తల్లి? అమ్మా జరిగింది, జరిగిపోయింది, జరగబోయేది అన్ని చెప్పుద్దటయ్యా.
సోదోయమ్మ సోది.
ఎరుకల సాని మంచి మంచి వార్తలు ఇవి చెప్పి ముందుగా మూల
అమ్మ ఎరుక చెబుతాము, ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు.
ఆకాశరాజు ధరణీదేవి పుణ్యఫలము
నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు.
ఎప్పుడు సత్యం చెబుతా వినవే ఇంత కొయ్య.